Hello hi everyone, ఈ రోజు మన వీడియో వచ్చేసి కువైట్లో ఫార్మసీ ఎలా ఉండదో చూసి ఎంజాయ్ చేయండి. సో మొత్తానికైతే 5 బండ్లు ఉంటాయి, ఒక కొంపకైతే 5 బండ్లు ఉంటాయి. ఇక్కడైతే నేనైతే సిగ్నల్ దగ్గరికి వచ్చేసాను ఫ్రెండ్స్. సిగ్నల్ దగ్గర అయితే మనకి ఓపెన్లో ఉందన్నమాట సిగ్నల్, మనం హ్యాపీగా ఇంకా జర్నీ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే పాస్ అయిపోయాను సిగ్నల్ దగ్గర నుంచి. సో వెళ్తుండగా ఇక్కడ ముందర వచ్చేసి మనకైతే ఒక బండి కనిపిస్తుంది. ఆ వైట్ బండి, అంతకు ముందు పోయే బండి అయితే మాత్రం నాకు సైడ్ కొట్టుకొని వచ్చి వాడు అడ్డదిడ్డంగా దూరేసి వెళ్ళిపోయాడు అనమాట. సో మనము కువైట్ వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి డ్రైవింగ్ ఎట్లంటే వాళ్ళు ర్యాష్ తోలుతారనమాట. సో వాళ్ళకి మనము రూట్ ఇచ్చేస్తే మనకే మంచిది అది, ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యే. సో ఈ బండి చూసుకుంటే మనకు వచ్చేసి రోడ్డు మధ్యలో ఎక్కడైనా బండ్లు యాక్సిడెంట్ అయిపోయి లేదంటే చెడిపోయి ఎక్కడైనా ఉంటే ఈ బండ్లు వచ్చేసి ఇలా త్రో చేసుకుంటారనమాట. ఇలా త్రో చేసి మనకు వచ్చేసి వాళ్ళు షెడ్ల దగ్గరికి మనకి త్రో చేసి పంపిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి బహుశా ఇది వచ్చేసి పోలీసు వాళ్ళు పెట్టింటారనమాట అక్కడక్కడ ఇలాంటి క్రైన్స్ అనమాట, మనకు బండి పాస్ చేసేదానికి మాత్రము. సో నేనైతే మీకు ఫార్మసీ చూపించడానికి అయితే నేను వెళ్తుండగా ఇక్కడ వచ్చేసి దవార్ దగ్గర అయితే నాకైతే ఫుల్ అయితే నాకు ఫుల్ ఫ్రీగా ఉంది ఈ రోజు అయితే. సో నేనైతే రైట్కి తీసుకునేసి ఇంకా హ్యాపీగా మనమైతే వెళ్ళిపోదాము ముందరికి. ముందరికి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇంకా ఇక్కడ దవా దగ్గర మనం చూసుకొని ఖచ్చితంగా నిదానంగా చూసి ఆచితూచి వెళ్ళాలన్నమాట. లేదంటే ఎక్కువగా యాక్సిడెంట్లు దవాల దగ్గరే ఉంటాయన్నమాట. సో ఇతను ఎవరో సైకిల్లో దూరేశాడు, ఇతను తప్పించుకున్నాడు ఫ్రెండ్స్, లేదంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యేది, తప్పించుకున్నాడు అనమాట. సో మొత్తానికైతే అలాగా సైకిల్ రైడ్ అలా మనం దవార్లలో కానీ ఎక్కడైనా మనకి హైవే సైడ్లు కానీ మనకి ఇదిగా పర్మిషన్ ఉండదు అనమాట సైకిల్స్కి, టూ వీలర్స్కి. సో ఇతను కూడా ఎవరో దూరేశాడు. సో ఇతనికి కూడా మనం ప్లేస్ ఇచ్చేద్దాం, ఎందుకంటే నిదానమే ప్రధానము అంటారు పెద్దలు ఫ్రెండ్స్, ఎందుకంటే అది చాలా మంచిది అనమాట మనకి. నేనైతే మొత్తానికైతే నేను ఫార్మసీ దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు బండ్లు సైడ్లో ఎక్కువగా
ఎలాగంటే అలాగ బండ్లు పెట్టేస్తారు ఫ్రెండ్స్. మొత్తానికైతే నేను ఇక్కడ ఫార్మసీ దగ్గరికి అయితే వచ్చేసాను. చూసుకోవచ్చు, ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా, అదే ఫార్మసీ ఫ్రెండ్స్.
మరెందుకు లేటు, ఇంకా కువైట్లో ఇంకా మనం ఫార్మసీ ఎలా ఉండదో లోపలికి వెళ్ళేసి నేను చూపించేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. సో నేనైతే ముందరికైతే వచ్చేసాను ఫార్మసీ దగ్గర. ముందర వచ్చేసి నేనైతే బండి పార్కింగ్ వెళ్ళి పెట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు ఇక్కడ వచ్చేసి టాబ్లెట్స్ కానీ మనకి క్రీమ్స్ కానీ ప్రతి ఒక్కటైతే మనకి ఇక్కడైతే ఫార్మసీలో అయితే మాత్రం దొరికిపోతాయి. ఇక్కడ మనం వచ్చేసి కాస్ట్లీ ఎక్కువ అనమాట. ఇక్కడ టాబ్లెట్స్ కానీ క్రీమ్స్ కానీ ప్రతి ఒక్కటి దొరికిపోతాయి ఇక్కడ ఫార్మసీలో.
సో ఇక్కడ
ఖచ్చితంగా మనకి ఇక్కడైతే డాక్టర్ అయితే మనకి ఖచ్చితంగా ఉంటారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇతనే ఇక్కడ డాక్టర్ అనమాట ఫార్మసీలో. మరెందుకు లేటు, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.